Hello అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో పేలపిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అందుకోసమని ముందుగా జొన్నల్ని తీసుకొని ఆ జొన్నలతోటి జొన్న పేలాలని, అలాగే ఆ జొన్న పేలాలతోటి జొన్నల పిండిని, అలాగే ఆ జొన్న పేలాల పిండితోటి లడ్లని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ జొన్నలు తీసుకున్నానండి. ఇవి తెల్ల జొన్నలు. మనకి పేలాల జొన్నలన్నా కూడా ఇస్తారండి. ఏ జొన్నలతో చేసుకున్నా కానీ ఈ ప్రాసెస్లో చేశారంటే ఈ జొన్న పేలాలు అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ బౌల్ తీసుకున్నటువంటి జొన్నల్ని ఇలాగ ఒక జల్లిగిన్నెలోనికి వేసుకొని ఒకసారి జల్లించి తీసుకోండి. ఇలా జల్లించటం వల్ల డస్ట్ పార్ట్స్ ఏమైనా ఉన్నా, లేదంటే సగం విరిగిపోయినటువంటి జొన్నలు ఏమైనా ఉన్నా కూడా మనకి ఈజీగా స్ట్రెయిన్ అయిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా జల్లించి తీసుకున్నటువంటి జొన్నల్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా మందపాటి గిన్నెని పెట్టుకోండి. అందులోనికి మనం ఏ బౌల్ తోటి అయితే జొన్నలు తీసుకున్నామో అదే బౌల్ తోటి 4 బౌల్ వరకు వాటర్ని తీసుకోండి. లేదంటే జొన్నలు మునిగేంత వరకు వాటర్ని తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా వాటర్ని తీసుకున్న తర్వాత ఈ గిన్నెపై మూతని ఉంచి వాటర్ రోల్ బాయిల్ అయ్యేంత వరకు కాగబెట్టుకోవాలి. కొంతసేపటి తర్వాత చూసినట్లయితే చూడండి, మనకి వాటర్ అనేవి రోల్ బాయిల్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులోనికి మనం తీసి పెట్టుకున్నటువంటి బౌల్ జొన్నల్ని వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నామంటే ఈ జొన్నల్లో నుంచి చూడండి పైకి సచ్చు జొన్నలు ఏమైనా బలం లేనివి ఏమైనా ఉంటే ఇలా పైకి తేలుతాయండి. వాటిని మనం ఇలాగా టీ స్ట్రైనర్ ఉంటుంది కదా స్టీల్ది, దాంతో ఇలాగా మనము తీసేసుకుందాం. ఎందుకంటే ఇవి ఎలాగో పాప అవ్వవు కాబట్టి మాడిపోతాయి జొన్నల్లో ఉన్నా కూడా. ఇప్పుడు ఈ విధంగా సచ్చుగా ఉన్నటువంటి జొన్నలన్నింటినీ తీసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక పొంగు వచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. అలాగే చూడండి, జొన్నలు ఫస్ట్ అడుక్కున్నాయి కదా, ఇవి ఉడకటం స్టార్ట్ అయినప్పుడు పైకి ఇలా తేలుతూ ఉంటాయి. ఈ విధంగా జొన్నలు అనేవి పైకి తేలినప్పుడు వెంటనే స్టవ్ ఆపేసుకొని వీటిని ఒక బెజ్జాల గిన్నెలోనికి ఈ విధంగా స్ట్రెయిన్ చేసి తీసుకోండి. అడుగున ఒక గిన్నెను పెట్టుకొని పైన బెజ్జాల గిన్నెను పెట్టుకొని మనము ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్నటువంటి జొన్నల్ని ఈ విధంగా స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి. ఒక నిమిషం పాటు అలా వదిలేసామంటే వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ అయిపోతాయండి. కొంతసేపటికి ఈ జొన్నల్లోని వాటర్ అంతా పూర్తిగా స్ట్రెయిన్ అయిపోతాయండి. ఇప్పుడు ఈ విధంగా వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయినటువంటి జొన్నల్ని ఒక శుభ్రమైన పొడి కాటన్ క్లాత్ని తీసుకొని ఆ క్లాత్పై ఈ జొన్నల్ని వేసుకొని ఇలాగ చేయితోటి పరుచుకున్న తర్వాత ఒక గంట 2 గంటల పాటు ఫ్యాన్ గాలి కింద అలా వదిలేయండి. ఇవి పూర్తిగా మనకి డ్రై అయిపోవాలి, తడి అనేది అసలు ఉండకూడదనమాట. 2 గంటల తర్వాత చూసినట్లయితే ఇవి పూర్తిగా డ్రై అయిపోయాయండి, తడి అన్నమాట అస్సలు లేదు. ఇప్పుడు ఈ జొన్నల్ని మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ వీటిని పేలాల్లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ జొన్నల్ని ఒక గుప్పెడిని ఒక గిన్నెలోనికి తీసుకోండి. ఇలా గిన్నెలోనికి తీసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై మందపాటి ప్యాన్ కానీ గిన్నెని కానీ పెట్టుకొని ఒక గుప్పెడన్ని జొన్నల్ని వేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీదనే ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఈ జొన్నల్ని హై ఫ్లేమ్ మీదుగా ముందు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటూ ఉండగానే మనకి ఇవి పాప అయ్యేది శబ్దం వస్తుందండి. ఇవి పాప అవటం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ జొన్నలన్నీ పేలాలయ్యే విధంగా పైన ఇలా మూత పెట్టుకోండి. ఎందుకంటే అవి పాప అయ్యేటప్పుడు బయటికి ఎగిరిపోతాయి కాబట్టి ఇలా మూతని పెట్టుకొని మధ్యలో ఇలాగ మూతని పక్కకు తీసి కలుపుకుంటూ ఈ జొన్నలన్నీ పాప అవ్వటము సౌండ్ ఆగిపోయేంత వరకు ఇలాగ పాప్ చేసి తీసుకోవాలి. చూడండి, జొన్నలు అయితే ఎంత చక్కగా వచ్చాయి కదా, మల్లె పువ్వులాగా ఉన్నాయి ఈ జొన్నలు అయితే. ఇప్పుడు ఈ విధంగా పాప్ అయినటువంటి జొన్నల్ని ఒక బౌల్లోనికి వేసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి జొన్నలు కూడా మనం పేలల్లాగా చేసి తీసుకోవాలండి. ప్యాన్ ముందు హీట్ అయిన తర్వాత గుప్పెడన్ని జొన్నల్ని వేసుకొని హై ఫ్లేమ్ మీద ముందుగా వీటిని ఒక నిమిషం పాటు ఇలా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే పాప్ అవడం స్టార్ట్ అయిద్దండి. ఇవి ఎప్పుడైతే పేలడం స్టార్ట్ అయిందో అప్పుడు ప్యాన్ పై మూతని ఉంచి స్టవ్ మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో మూతను తీసి ఇలా కలుపుతూ మనకి ఈ పేలాలు అనేవి మొత్తం పాప్ అవడం స్టాప్ అయ్యేంత వరకు, శబ్దం అనేది ఆగేంత వరకు మనం ఇలాగ పాప్ చేసి తీసుకోవాలి. చూడండి, పేలాలు అయితే ఎంత చక్కగా వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని కూడా ముందుగా తీసి పెట్టుకున్నటువంటి గిన్నెలోనికి ఈ పేలాలని కూడా వేసేసుకోండి. అలాగే చూడండి, ఈ పేలాల్ని ఇలాగా వేయించేటప్పుడు పైనుంచి ఒక క్లాత్ని కానీ టిష్యూ పేపర్ని కానీ పెట్టుకొని కూడా ఈ పేలాలను వేయిస్తారండి. బయటకనేవి ఎగిరిపోకుండా ఉంటాయి. అలాగే ఈ జొన్న పేలాల పైన మనం ఇలా పేలాలు అయ్యేటప్పుడు పైన ప్యాన్ పెడతాం కదా, ఆవిరికి వాటర్ అనేది వస్తుందండి. ఈ వాటర్ అనేది జొన్న పేలాల్లోకి పడకుండా ఇలాగ టిష్యూ పేపర్ని కానీ క్లాత్ని కానీ పెట్టి పాతకాలంలో అయితే ఇలాగే పేలాలని చేసేవారండి. ఈ విధంగా కూడా మనం పేలాలను అయితే ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కూడా చక్కగా పేలాలు అనేవి వచ్చేసాయి. వీటిని కూడా బౌల్లోనికి వేసుకుందాము. అలాగే చూడండి, నాన్ స్టిక్ ప్యాన్లలోనే కాకుండా ఐరన్ బాండీలలో కూడా మనము ఈ జొన్నల్ని పాప్ చేసుకోవచ్చండి. ముందు బాండి బాగా హీట్ అయిన తర్వాత గుప్పెడిని జొన్నల్ని వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత ఇవి పాప్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే ఈ బాండిపై ఇలాగా పైనుంచి మూతని కవర్ చేసి ఉంచామంటే చూడండి, పేలాలు అయితే ఎంత చక్కగా పాప్ అవుతున్నాయి కదా. ఇవి పాప్ అవడం స్టాప్ అయిన తర్వాత చూసామంటే చూడండి చక్కగా ఎంత బాగా అయితే పాప్ అవ్వావో. ఇప్పుడు వీటిని కూడా ప్యాన్లోనికి వేసేసుకోండి. ఓకే అండి, చూసారు కదా జొన్న పేలాలని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మనం తీసుకుంది ఒక బౌలేనండి, కానీ పేలాలు చూడండి ఎన్ని వచ్చేసాయో, చాలా ఎక్కువ మొత్తంలో పేలాలు వచ్చేసాయి కదా. ఇప్పుడు కొంచెం వేడిగా ఉన్నాయి కాబట్టి వీటిని కొంచెం చల్లారనిద్దామండి. ఇవి చల్లారేలోగా మిగతా ప్రాసెస్లోనికి వెళ్దాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై చిన్న బాండిని పెట్టుకోండి. అందులోనికి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని కరిగించండి. నెయ్యిలా కరిగాక అందులోనికి 10 బాదం పప్పులను అలాగే 10 జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద వీటిని కలుపుతూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. ఈలోగా మనకి పేలాలు కూడా పూర్తిగా చల్లారిపోయాయండి. ఒకసారి గిన్నెని ఇలా కుదిపామంటే పైకి మనకి ఇలాగా మంచిగా వేగినటువంటి పేలాలు పైకి తేలుతాయండి. వీటిని ఇలాగా ఒక బౌల్లోనికి తీసుకొని మనం పేలాలని పక్కకి తీసుకోవచ్చండి. ఇంకా అడుగున మిగిలినటువంటి ఈ పేలాలని వీటిలో ఏమైనా కొన్ని వేగని ఉన్నా కానీ మనం వీటిని పిండి చేసేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ అన్నీ వేగిపోయాయి. ఏదన్నా ఒకటి వేగనట్లయితే అవి అడుగుకెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ ఎక్కువగా బరకగా కాకుండా వీటిని ఒకసారి ఇలాగా గ్రైండ్ చేసి తీసుకోనండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మిక్సీ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పేలాల పిండిని ఒక ప్లేట్లోనికి వేసుకోండి.
ఇదే విధంగా మిగిలినటువంటి జొన్న పేలాలు ఉన్నాయి కదా, వాటిని కూడా మిక్సీ జార్లోనికి వేసుకొని వాటిని కూడా గ్రైండ్ చేసి తీసుకొని రండి. అలాగే చూడండి, ఈ పేలాలని ఈ విధంగా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పేలాల్లోనికి మనము ఏ బౌల్ తోటి అయితే పేలాలని తీసుకున్నామో, అంటే జొన్నల్ని తీసుకున్నాం కదా ఫస్ట్లో, అదే బౌల్ తోటి ఒక ముప్పావు బౌల్ వరకు తురిమినటువంటి బెల్లాన్ని తీసుకోండి. తీపి సరిపోతుందండి, మీకు కావాలంటే ఇంకొంచెం ఫుల్ బౌల్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోనికి మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. కొన్ని మాత్రమే వేసుకోండి, కొన్ని లడ్డులు చుట్టుకోవడానికి పైన గార్నిష్ కోసం కొన్ని పక్కకు పెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక 4 యాలకులను కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకొని రండి. అలాగే గ్రైండ్ చేసేటప్పుడు కంటిన్యూస్గా చేయొద్దండి, ఆపుతూ బ్లెండ్ చేస్తూ ఆపుతూ బ్లెండ్ చేస్తూ చేశారంటే మనకి ఇవి చక్కగా ఇలాగ బెల్లం అనేది ముద్ద అవ్వకుండా పొడి పొడిగానే గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు వీటిని ముందు వేసిన పిండిలోనికి తర్వాత బెల్లం వేసి మిక్సీ చేసాం కదా, ఈ పిండి కూడా కలిసే విధంగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోండి. గరిటతోటి మిక్స్ చేయడం కష్టం అనిపిస్తే చేయితోటి మెత్తగా పిండిని ఇలాగ రబ్ చేసినట్టుగా పిండిని అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నామంటే చూడండి మనకి జొన్న పేలాలతోటి పేలాల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్నటువంటి జొన్న పేలాల పిండిని ఒక ప్లేట్లోనికి సర్వ్ అవుట్ చేసుకుందామండి. ఈ పేల పిండి అయితే చాలా చాలా రుచిగా ఉందండి. పిల్లలకి పెట్టామంటే మనకి పిల్లలకి చాలా బలంగా పెరుగుతారు. మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. ఈ పిండిని మనము డైలీ బౌల్లో వేసిచ్చామంటే పిల్లలు చక్కగా తింటారు. ఓకే అండి, చూసారు కదా జొన్న పేలాలతోటి జొన్న పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఇలాగా పేలాల పిండిని కొంచెం ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకున్న తర్వాత మిగిలినటువంటి జొన్న పేలాల పిండి ఉంది కదా, ఇందులోనికి చిన్నపిల్లలు తినడం కష్టం అనిపిస్తుంది కదండి పిండి, అందుకోసమని ఈ జొన్న పేలాల పిండిలోనికి మనం వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకొని అలాగే కాచి చల్లారినటువంటి పాలను కూడా వేసుకొని ముద్ద కట్టడానికి వీలుగా ఉండే విధంగా ఈ పిండి పాలను తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఎక్కువ పాలను అయితే పోసుకోవద్దు, 1-2 స్పూన్ల పాలను మాత్రమే పోసుకుంటూ ఇలా చేయితోటి కలుపుకొని ముద్ద కట్టే విధంగా చేసుకుంటూ ఇలాగా నచ్చినంత సైజుల్లో ఉండలు చేసి తీసుకున్నామంటే మనకి జొన్న పేలాల పిండితోటి లడ్లు అయితే రెడీ అవుతాయండి. ఇలా లడ్డును ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళు చక్కగా ఇలా చేతితో పట్టుకొని తినేస్తారు. ఓకే అండి, చూసారు కదా ఈ లడ్డు కూడా చాలా బలం అండి పిల్లలకి. నెయ్యి, మనం వేయించిన డ్రై ఫ్రూట్స్, అలాగే పాలు పోసి చేసాం కదా, లడ్లు కూడా చాలా హెల్దీ అనమాట, పిల్లలకి మంచి బలం కూడా. ఓకే అండి, ఈ పేలాల పిండిలోనికి పాలని కొంచెం కొంచెంగానే పోసుకుంటూ నచ్చినంత సైజులో ఇలాగా లడ్లని ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు. వేయించినటువంటి డ్రై ఫ్రూట్స్ని ఇలా పైకి గార్నిష్ లాగా వచ్చే విధంగా మనము ప్రిపేర్ చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి లడ్లు అయితే ఎక్కువ రోజులు నిలవండి, ఎందుకంటే మనం పాలను పోసాం కదా, మనకి పేలాలు అలాగే పేలాల పిండి నిలవ ఉంటుంది. కానీ ఈ లడ్లు అయితే 1-2 రోజుల కన్నా ఎక్కువ రోజులు నిలవ ఉండవండి. ఓకే అండి, చూసారు కదా జొన్నలతోటి జొన్న పేలాలని అలాగే జొన్న పేలాలతోటి జొన్న పేలాల పిండిని, ఆ పేలాల పిండితోటి లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఇవి రెసిపీస్ అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. అలాగే మంచి హెల్దీ కూడా, హెల్దీ ఫుడ్ అనమాట. డైలీ లడ్డుని ఇలా పిల్లలకు ఒకటి ఇచ్చామంటే వాళ్ళు మంచి బలంగా పెరుగుతారండి, మంచి ఆరోగ్యం కూడా. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన సాహిత్య రాజుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.